కదా.
పింఛను నాకేం పింఛను లేదు, పింఛను భోజనం వస్తుందా?
అది అడగట్లేదు లాగు.
లేదు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెలలు అవుతుంది కదా, ఎలా చేస్తున్నాడు?
నువ్వు చెప్పు.
ఇంక మేమే చెప్పి మేము అయ్యే జరిగే చెబుతాం. ఇంకా మేము
జరిగే చెప్పండి, ఎలా ఉంది?
బాగానే ఉంది.
మంచిగానే ఉంది. ఇంక పథకాలు ముచ్చట ఏమంటారు మరి?
అవి ఏమి లేవు అంటున్నారు.
తల్లికి వందనం వస్తుందన్నారు కింద.
యాడ రావట్లేదు, రావట్లేదుగా, ఏం రావట్లా.
ఏమి రావట్లా.
ఆయన పెట్టే పథకాలు రావట్లా,
రైతు భరోసాల సంగతి ఏంటంటారు అసలు? ఈయన వచ్చి
రైతు భరోసా అసలు వచ్చి వేసిందే లేదు.
లేదు.
జగన్మోహన్ రెడ్డి గారి టైంలో
ఆయన వేసినప్పుడే వేసింది కానీ ఇంక తర్వాత వేయలా
ఇలా
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళకి ఇస్తే ఈయన ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అనేసి తల్లికి వందనం అన్నాడు.
అన్నాడు కదా.
దాని ముచ్చట ఏమైంది?
అవన్నీ లేదుగా, అవన్నీ లేవుగా.
అది లేదు. మరి రైతు భరోసా ఆయన పదమూడు వేల ఐదు వందలు వేస్తే ఈయన ఇరవై వేలు అన్నాడు, దాని పరిస్థితి ఏంటంటారు?
అది అది అసలు లేదు, అసలు మర్చిపోయాము మేము.
అసలు లేవండి, మర్చిపోవటమే.
మర్చిపోయారు. ఇంకా ఫ్రీ బస్ సంగతి ఏంటి, వస్తున్నాయా?
ఈ వచ్చే మార్చి కాంచి అంట,
అదేంటి సంక్రాంతికి అన్నాడు కదా.
సంక్రాంతి పోయింది మళ్ళీ మార్చి అంటున్నారు. మరి వాళ్ళు అంటుంటే అంటున్నాం మేము.
ఏందది?
బస్సు పీ ఆడవాళ్ళు అటు ఇటు తిరిగి రావటానికి, మగవాళ్ళకి లేదు అది, ఆడవాళ్ళ వరకేనంట.
అది లేదు, ఏం లేదు, మగవాళ్ళు లేదు, ఆడవాళ్ళకి కూడా లేదు.
ఉందంటలే అప్పుడంట.
ఏందో మరి అది.
కాదండి, మరి ఇప్పుడు ఈయనేమో సంక్రాంతి కల్లా గుంతలు లేని రోడ్లు చూస్తారు తమ్ముళ్ళు అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
మా రోడ్లు పోయి మా
రోడ్ల పరిస్థితి ఎట్లుంది?
రోడ్డు మా ఇంటికా
రోడ్లు ఎప్పుడు ఆయన వేసిన రోడ్లే ఉన్నాయి, జగన్ వేసిన ఉన్నాయి,
ఎవరి
జగన్
వైఎస్ జగన్ వేసినవి ఉన్నాయి.
ఏం చేసింది ఏం లేదా మరి?
ఏది ఇప్పుడు ఏం మా ఊళ్ళో ఏం చేయాల.
ఏం
మరి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం మా ప్రభుత్వంలో అని చెబుతున్నారు కదా.
గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారంట కానీ మళ్ళీ మనకి పడతాయి అంటున్నారు. పడ్డప్పుడు పడ్డ వాళ్ళకే తెలవాలి.
అంటే అందరూ పడట్లేదు.
ఎవరికో వాడికో ఏందో ఈ ఆవులు దొడ్డు
ఎవరికో వాళ్ళకి పడుతున్నాయి, పడిన వాళ్ళకి పడట్లా.
మరి నాలుగు వేల పెన్షన్ మా ప్రభుత్వంలోనే స్టార్ట్ అయింది, జగన్మోహన్ రెడ్డి విడతల వారికి పెంచారు, మేము ఒక్కసారి రాగానే ఇచ్చామని చెబుతున్నాడు కదా.
అన్నారు.
పింఛన్ అంటే వస్తున్నాయి ఒకసారి నాలుగు వేలు, అవి ఒకటి వస్తున్నాయి అంట.
అయ్యి వస్తున్నాయి,
మనకి పింఛన్ లేదుగా,
వస్తున్నాయి, వస్తుంది,
అది ఒక్కటే వస్తుంది,
అది ఒకటి వస్తుందంట.
అవి వస్తున్నాయి.
ఆరు గ్యారంటీలు ఏం రావట్లేదు ఇంకా.
ఏం లేవు.
అసలు ఏం మాట్లాడే పరిస్థితి లేదు.
కరెంటు బిల్లుల పరిస్థితి ఏంటి మరి? కరెంటు బిల్లులు తమ్ముళ్ళు కరెంటు బిల్లులు పెంచను అనేసి బాబు గారు చెప్పారు. మరి జరుగు
కరెంట్ కరెంటు బిల్లు ఎప్పుడు ఎప్పుడే కట్టించుకుంటున్నారుగా, పెంచుతానే ఉన్నారు, కట్టించుకుంటానే ఉన్నారు. ఆయన తగ్గించింది ఏం లేదు.
మరి ఈయన వచ్చిన తర్వాత ఉచిత ఉసుక అన్నాడు, ఉచిత ఉసుక సంగతి ఏంటంటారు?
అన్నీ అన్నీ అబ అన్నీ అబద్ధాలండి ఇవన్నీ.
ఇసుక కూడా అమ్ముకుంటున్నారుగా.
ఎందుకు అనవసరంగా మమ్మల్ని అనిపిస్తారు?
అంతకు లేదంటారు ప్రభుత్వం.
అసలు ఏం ఇప్పుడు ఏం ఏం జరగల.
ఎందుకు ఉత్త మాటలు?
అంటే
వాళ్ళ వాళ్ళు అనుకున్న పథకాలు ఇప్పుడు ఏం జరగల.
ఆయన ఆయన అన్న మాటలు ఏది ఒకటి
అంటే కాస్తో కూస్తో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మంచిగా ఉందా లేదా ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత?
అప్పుడే కథ బాగుందండి.
ఎవరి టైంలో
జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఇచ్చినాడు, అనుకున్నవి అన్నీ ఇచ్చాడు, అయిపోయినాయి.
అన్ని పిల్లలకి ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు, మొత్తం ఇచ్చారు అన్నీ.
అమ్మఒడి అన్నీ ఇచ్చేశారు, అనుకున్న పథకాల వరకు మొత్తం ఇచ్చేశాడు,
ఆయన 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 చెప్పింది మొత్తం.
ఈయనైతే ఏం చేయలేకపోతున్నాడు.
ఏమి ఇవ్వలేదు.